ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. కార్తీక మాసంలో చేసేటటువంటి అనుష్ఠానం అనేక మంది అర్థించి తీసుకుంటున్నారు. వారందరూ కూడా అనుష్ఠానం చేసి శివ సాన్నిధికి వెళతారని ఆశిస్తూ చాలా ఆనందంగా ఉంది నాకు. ఎందుకంటే యూట్యూబ్ మాధ్యంగా నేను మీకు పరిచయం అయ్యి ఓ 2.5 సంవత్సరం అవుతుంది. ఆదరిస్తున్నారు, అందరూ చూస్తున్నారు, అది గొప్ప విషయం. ఏదో లక్షలు కోట్లు అని కాదు సుమా, చూచినటువంటి ఒక 2000 మంది అయినా ఒక 1000 మంది అయినా ఆనందంగా అనుష్ఠానం చెయ్యాలి అనేటటువంటి శ్రద్ధతో అడిగి మరీ తీసుకుని భగవంతుడి పట్ల ఆ నమ్మకాన్ని విశ్వాసాన్ని చూపిస్తున్నారు. దానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను, ఆనందంగా ఉంది. ఇక ఈరోజు నేను చెప్పబోయేటటువంటిది ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి విషయం ఇది. ఎందుకంటే మనకు కార్తీక మాసం రాగానే మనం ఎక్కువగా ప్రాధాన్యత దేనికి ఇస్తాము? సోమవారం, కార్తీక సోమవారం, కార్తీక సోమవారం. నేను పూర్వం కూడా అంటే ఎవరైతే పంచబ్రహ్మ మంత్రాలు అడుగుతున్నారో వారికి నేను ఒక పోస్ట్ పెడుతున్నాను. సోమవారం యొక్క వ్రత విధానం అంటే వ్రతం యొక్క ఫలితం, ఆ రోజు చేసే స్నానము, దానము, జపము 1000 అశ్వమేధయాగాలు ఫలితం ఉంటుందని చెప్తున్నాను నేను, వింటున్నారు మీరు. అసలు ఈ సోమవార వ్రతం అనేది ఏమిటిది? దయ ఉంచి ఈ వీడియో మీరు చూచిన తర్వాత సోమవారం వ్రతం అంటే ఇది అని మీరు మీ స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, శివుని పట్ల భక్తి శ్రద్ధలు కలిగినటువంటి వారికి, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా తెలియచేయండి. అసలు సోమవార వ్రతం అంటే ఏమిటి, దేనికి దానికి అంత ప్రాధాన్యత ఎందుకు ఇచ్చినారు అనేది మీరు అందరూ తెలుసుకోవాలి. చూడండి, శాస్త్రాలు ఈనాటి కాలంలో అందరూ అధ్యయనం చేయటం అనేది అది సాధ్యపడటం లేదు. ఏదో మా బోటి పెద్దవారు, వృద్ధాప్యంలో ఉన్నవారు ఏదో కాలక్షేపంగా ఏదో గ్రంథాలు తిరగవేస్తూ ఉంటే ఓ ముఖ్యమైన విషయం కనిపిస్తే అది 10 మందికి చెప్పాలి అనేటటువంటి తపన ఉంటుంది. అందరూ శాస్త్రాలు చదవలేరు కదండి.
ఇప్పుడు నేను చెప్పినాను పంచబ్రహ్మ సూత్రము, పంచబ్రహ్మ మంత్రాలు, 5 మంత్రాలు 7 కోట్ల మంత్రాలతో సమానమని. ఇది అర్చన చేసే అయ్యవార్లకి తెలియదనే తెలుసు, కానీ వాళ్ళు ప్రచారం చెయ్యాలి, అది వారి కర్తవ్యము. సనాతన ధర్మంలో గుడికి వెళ్ళి వచ్చినటువంటి వారిని ధర్మం వైపుకు నడిపే విధంగా వారికి శాస్త్ర జ్ఞానం వాళ్ళకి ఇవ్వాలి. అప్పుడే మనం నిలబడగలం. కనుక ఈ సోమవార వ్రతం అంటే ఏమిటో ప్రతి ఒక్కరు కూడా మీరు తెలుసుకోవాలి, 10 మందికి చెప్పాలి, వినిపించు. నువ్వు ఏదో నా వీడియోలో షేర్ చేయటానికి ఏదో స్వామి చెప్తున్నాను అనుకోవద్దు, తప్పు. నీవే స్వయంగా చెప్పు వాడికి, నా వీడియో షేర్ చేయాల్సిన అవసరం లేదు. ఓహో, సోమవార వ్రతం అంటే ఇదండి అని చెప్పాలి. అర్థమైందా? ఇప్పుడు చూడండి, మనకు నక్షత్రాలు కోటాను కోట్ల నక్షత్రాలు ఉంది. మనం ఈ భూమి మీద నిలబడితే మనకు కనిపించేవాడు ఎవడు? సూర్యుడు, ఒక నక్షత్రం కదా. అలాగే గ్రహాల్లో మనకు కనిపించే గ్రహం ఏమిది? చంద్రగ్రహం కనిపిస్తుంది, దేదీప్యమానంగా ప్రకాశిస్తూ వెన్నెలను వెదజల్లుతూ ఆహ్లాదాన్ని ఇస్తుంది. అలాగే అత్యంత ప్రధానమైనటువంటి నది ఏమిటి? గంగా నది కదా. అలాగే అనేకమైన మనకు దశేంద్రియాలు ఉన్నాయి. ఈ దశేంద్రియాలు నడిపేటటువంటిది మనస్సు అత్యంత ప్రధానమైనటువంటిది. ఎలాగైతే ఇవి ప్రధాన స్థాయిలో ఉన్నాయో అలాగే వ్రతాల్లో ఉత్కృష్టమైనటువంటి వ్రతం ఏదైనా ఉన్నది అంటే అది సోమవార వ్రతం. ఏమిటి సోమవార వ్రతం? ఎలా అనేదే కదా మీ యొక్క ప్రశ్న. చూడండి, ఈ సోమవారం నేను ముందే చెప్పున్నా మీకు, వ్రతము అంటే నియమమని. పూజ అంటే నీ ఇష్ట ప్రకారం రాత్రి 12 గంటలకు చేయి, 12 గంటల లేదా నీకు నిద్ర పట్టలేదా కూర్చొని పూజ చేసుకో. కానీ వ్రతం అలా కాదు. వ్రతం అంటే ఒక నియమం ఉంటుంది, ఈ ముహూర్తంలో చేయాలని ఉంటుంది, దానికి నివేదన ఈ విధమైనటువంటి నైవేద్యం పెట్టాలని ఉంటుంది. ఒక నియమం, ప్రతి ఒక్కటి ఒక నియమంగా ఉంటుంది వ్రతంలో. ఇక్కడ మనకు సోమవారం వ్రతం యొక్క నియమం ఏమిటంటే, ఇప్పుడు ఎడ తిరిగి మీరు చేయలేరు. కానీ దీన్ని గుర్తుంచుకొని వచ్చే సంవత్సరం చేసేదానికి ప్రయత్నం చేయండి. అదేమిటి స్వామిని, మరి ఈ కార్తీక సోమవారం ఏం చేయాలి? అదే కదా మీ ప్రశ్న. ఆ రోజు ఏదో చేసుకుంటే ఏం చేస్తామండి, పెద్దగంటే ఏం చేస్తావు నువ్వు? ఉపవాసం ఉంటావు, ఏదో శివాలయానికి పోయి దర్శనం చేసుకొని వస్తావు, అంతకు మించి ఇంకేం చేయవు నువ్వు కదా. కానీ సోమవారం వ్రతం యొక్క వైభవాన్ని మనకిక్కడ పురాణం చెప్తుంది చూడండి. ఇది ఆషాఢమాసము. ఏమిటి? ఆషాఢమాసము పౌర్ణమి నుండి కార్తీక పౌర్ణమి వరకు. అర్థమైందే? ఆషాఢ పూర్ణిమ నుండి కార్తీక పూర్ణిమ వరకు వచ్చేటటువంటి ఈ 4 నెలల్ని, ఆ 4 నెలల్లో వచ్చేటటువంటి సోమవారాలు. ఇప్పుడు అర్థమైందా? ఓ 16 వచ్చినాయి అనుకోండి. ప్రతి సోమవారం నాడు ఏం చేయాలి నువ్వు? సూర్యోదయానికి పూర్వమే లేచి బట్ట కట్టుకొని స్నానం చేసి, అది నది స్నానం కావచ్చు, కూపస్నానం కావచ్చు, మరి ఇంకేదైనా కావచ్చు, ఆ స్నానం చేసుకుని ఆషాఢ పౌర్ణిమ నాడు ఏం చేయాలి నువ్వు? శివలింగాన్ని ఒకదాన్ని తయారు చేసుకోవాలి. అది పుట్ట మన్నుతో. ఆ పుట్టమన్ను దగ్గరికి వెళ్ళి నీళ్లు చల్లి మంత్రోక్తంగా సమంత్రోక్తంగా ఆ మట్టిని తీసుకుంటారు. ఆ మట్టిని తీసుకొని సమంత్రోక్తంగానే శివలింగం చేస్తారు. చూడండి, పార్థివలింగం అంటే పుట్టమన్నుతో చేసేటటువంటి శివలింగానికి కేవలము రుద్ర నమక చమకాలు చదువుతూ నువ్వు మార్జన చేస్తావే తప్ప దాని మీద కుమ్మరివు, ఎందుకంటే కరిగిపోతుంది. ఒక పుష్పంతో జలాన్ని అలా స్పర్శిస్తా, దాని మీద చల్లుతారు నమకం చమకం చేస్తూ. ఆ రోజంతా ఉపవాసం ఉండి ఈ వ్రతాన్ని, అంటే శివునికి అభిషేకము, జపము. జపం అంటే ఏమిది? షడాక్షరి కావచ్చు, పంచాక్షరి కావచ్చు. ఈ జపం చేసిన తర్వాత ముఖ్యంగా బిల్వాష్టకం, బిల్వ దళాలతో స్వామిని, పుష్పాలతో ధూపం, దీపం, నైవేద్యం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నైవేద్యం అనేటటువంటిది ఏం చేయాలంటే, ఇప్పుడు మనం సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం చేస్తాం కదండి, గోధుమ రవ్వ అలాగే చక్కెర ఇవన్నీ. ఇక్కడ ఏం చేస్తారు? గోధుమ రవ్వలో నూకలో బెల్లము నెయ్యి వేసి ముద్ద చేస్తారు దాన్ని.
ఆ ముద్ద చేసినటువంటి దాన్ని 3 భాగాలు చేస్తారు స్వామివారికి నివేదించిన తర్వాత. ఒక భాగము ఆ వ్రతానికి అభిషేకానికి వచ్చినటువంటి వారికి పంచుతారు. మరొక భాగాన్ని గోవుకు తినిపియాలి. దేనికి? గోవుకు తినిపియాలి. ఇక మూడవ భాగాన్ని ఆ చేసినటువంటి వారు, అంటే వ్రతాన్ని ఆచరించేటటువంటి వారు భోంచేస్తారు. అర్థమైందా? ఈ విధంగా ఈ వ్రతాన్ని 16 సోమవారం అంటే అక్కడి నుంచి లెక్కేసుకుంటూ సోమవారాలు వస్తారు చేసుకుంటూ పౌర్ణమి దాకా, అంటే కార్తీక పౌర్ణమి దాకా ఒక 16 సోమవారాలు వచ్చినాయి అనుకోండి చేస్తారు. ఆఖరా సోమవారం రోజు అంటే 17వ రోజు, 17వ సోమవారం రోజు ఉద్వాసన ఉంటుంది. ఈ ఉద్వాసన ఎట్లా ఉంటుంది? స్వామివారిని నదీ ప్రవాహంలో ఈ చేసినటువంటి శివలింగాన్ని అక్కడ నిమజ్జన చేస్తారు. ఏం చేస్తారు? నిమజ్జన చేస్తారు. అప్పుడుకి వ్రతము సమాప్తమవుతుంది. ఇప్పుడు అర్థమైందా సోమవార వ్రతం అంటే ఎంత విశేషమైన వ్రతం ఉందో? మనకు తెలిసిందేంది? కార్తీక సోమవారం. ఇవన్నీ మీరు తెలుసుకోవాలి, తెలుసుకొని ఆచరించే ప్రయత్నం చేయాలి. మరి మేము కార్తీక సోమవారాలు ఏం చేయాలంటే యథావిధిగా మీరు చేయాల్సినటువంటి స్నానము, దానము, జపము ఇవి ఇత్యాదివి ఈ సంవత్సరం ఏదో చేసుకోండి. కానీ సోమవార వ్రతాన్ని చేసుకోవాలి అనేటటువంటి పట్టుదల ఉన్నాడు. మరి ఏమిటయ్యా ఈ వ్రతం యొక్క విశేషమంటే, కలియుగంలో అశ్వమేధ యాగాలు లేవు. ఎవరైనా మేము చేస్తున్నామంటే వాడు పిచ్చివాడే. కలియుగంలో అశ్వమేధ యాగం లేదు. ఈ కలియుగంలో ఈ వ్రతం, ఈ సోమవార వ్రతం ఏది, ఆషాఢ పౌర్ణమి నుండి కార్తీక పౌర్ణమి వరకు మధ్యలో వచ్చేటటువంటి 4 నెలల్లో సోమవారాల్లో ఈ వ్రతాన్ని చేసినటువంటి వ్యక్తి అశ్వమేధయాగం చేసిన పుణ్యంతో పాటు వాడి సమస్తమైన దరిద్రాలు తొలగిపోతాయి. ఏదైతే వాంఛిస్తున్నావు నువ్వు పరమాత్మ నుండి, ఆ వాంఛలన్నీ కూడా నెరవేరుతాయి. అర్థమైందే? ఇప్పుడు ఇంకొక విషయం ఏమిటంటే, మనకు కార్తీక మాసం రాగానే కోటి సోమవారం అండి అని చెప్పి ఎగరేసుకుంటూ ఉంటారు.
అంటే కోటి సోమవారాల్లో చేసినటువంటి వ్రతాల ఫలితం ఒక్క రోజులో లభిస్తుంది. అది ఎప్పుడు? అలాంటి ముహూర్తం వచ్చి ఉంటే. అది ఎప్పుడు వస్తుంది? అది సోమవారంతో కూడుకున్నటువంటి శ్రవణ నక్షత్రం ఏ రోజైతే కార్తీక మాసంలో వస్తుందో, బహుశా రాదనుకోండి, అది 2-3 సంవత్సరాల క్రితం వచ్చినట్టు గుర్తు నాకు. ఆ రోజు పెద్ద ప్రోగ్రాం చేశాం నేను. అంటే సోమవారంతో కూడుకున్నటువంటి శ్రవణ నక్షత్రం కార్తీక మాసంలో వచ్చిందనుకోండి, ఉత్త నక్షత్రం వస్తే సరిపోద్దాన్ని కోటి సోమవారం అనరు, ఏదో మామూలుగా అంటుంటారు. కానీ దాని ప్రభావం ఉండదు. దాని ప్రభావం కోటి సోమవారాలు చేసినటువంటి వ్రత ఫలితం ఎప్పుడు దక్కుతుందంటే సోమవారం ఉండాలి కార్తీక మాసంలో, ఆ రోజు శ్రవణ నక్షత్రం పూర్తిగా ఉండాలి. ఆ రెండు కలిస్తేనే కోటి సోమవారం అవుతుంది. అంతేగాని కేవలం శ్రవణ నక్షత్రం ఉంటే సరిపోదు అని శాస్త్రం చెప్తుంది సుమా, నేను కాదు. ఇది బాగా గ్రహించండి. ఇలా చేసేటటువంటి ఈ వ్రతాన్నే సోమవార వ్రతం అంటారు. ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి వ్రతం. ఇప్పుడు అర్థమైంది కదా. కనుక ఈ కార్తీక మాసంలో వచ్చేటట్టు అంటే ఒకవేళ నువ్వు తెలిసి ఉండి ఆషాఢ పౌర్ణమి నుండి ఈ యొక్క సోమవార వ్రతం చేస్తున్నావా, ధన్యాత్ముడివి. నేను అట్టివారి కోసంగా చెప్పటం లేదు. ఇక మీదట చెయ్యాలి అనేటటువంటి ఆతృత కలిగినటువంటి వారు రేపు వచ్చేటటువంటి ఆషాఢ పౌర్ణమి నుండి ఈ వ్రతాన్ని చేసేదానికి సిద్ధం కండి. అర్థమవుతుందే? కనుక ఈ కార్తీక వ్రత వైభవాన్ని, ఈ కార్తీక సోమవార వ్రతం అంటే ఏమిటో మీరందరూ ఇప్పుడు గ్రహించారని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు అర్థమైంది కదా. ఎందుకంటే మనకి శాస్త్రం అనంతమైనటువంటి శాస్త్రం అండి. ఈ విషయాలన్నీ తెలుసుకుంటే మనకు ఇది కర్మజీవి. మనం ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి సమస్త సుఖ దుఃఖాలకు కారణం ఏమిటి? కర్మ. ఆ కర్మ వల్లనే మనకు సుఖం లభిస్తుంది, దుఃఖం లభిస్తుంది. అదే కదా నానుడి ఉంది, ఏ పూజలు చేసినారో అని అంటుంటాం సుఖవంతులను చూచి. అంటే ఇక్కడ నువ్వు చేసేటటువంటి భగవద్ ఆరాధన వల్ల పరమాత్మ నీకు, పరమాత్మ ఈవుడు నీకు చేసిన, నువ్వు చేసినటువంటి ఆ అనుష్ఠాన ఫలితమే నీకు దక్కుతూ ఉంటుంది. అర్థమవుతుందే? కనుక ఈ యొక్క విధానంగా ఎవరైతే ఈ సోమవార వ్రతాన్ని చేస్తారో వారికి ఒక్క మాటలో చెప్పలేమండి ఎంత ఫలితం. ఎందుకంటే మనకు ఫలితాలు వినటం అలవాటైపోయింది. మనకు ఫలితం వింటాం, అనుష్ఠానం చేయం. ముందు ఫలితం ఏమొస్తుంది, ఆ ఫలితం మీద మన దృష్టి ఉంటుంది, కానీ అనుష్ఠానం చేయం. అనుష్ఠానం చేస్తే నీకు అది అప్పుడు అర్థమవుతుంది.
ఆకలితో ఉన్నావు, ఆకలితో ఉన్నప్పుడు భోజనం చేస్తే ఆకలి తీరుతుందా? లేదా ఆకలి అంటే భోంచేస్తే ఆకలి తీరుతుంది, భోంచేస్తే ఆకలి తీరుతుందనే మాటను మాటి మాటికి వల్లి వేస్తే తీరుతుందా? భోంచేయాలి అంటే కర్మ చేయాలి. కనుక ఈ గొప్ప సోమవార వ్రతం అంటే ఏమిటో తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. ఈ వ్రతాన్ని ఇలా చేయాలి, ఇది దీనికి నియమ నియమాలు, నియమ నిబంధనలు అనే విషయాన్ని అందరికీ కూడా మీరు తెలియచేస్తారని ఆశిస్తున్నాను. ఈ విషయంలో మీకు ఇంకెలాంటి సందేహాలు ఉన్నట్లయితే నాకు ఫోన్ చేయవచ్చు. 9966690246 కాల్ చేస్తే మరిన్ని కొన్ని విషయాలు మనం చర్చించుకోవచ్చు. గ్రహించాలని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.